This job is for information purpose only. Hi friends, welcome to Fast Jobs Telugu YouTube channel. ఇవాళ మేము చాలా important work from home job అప్డేట్తో వచ్చాము. ఇది amazon కంపెనీ నుండి customer support job. Telangana హైదరాబాద్లో హైరింగ్ జరుగుతుంది. బట్ మీరు కంప్లీట్గా ఇంటి నుండే వర్క్ చేసుకోవచ్చు. మీకు హైరింగ్ ప్రాసెస్ కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది కంప్లీట్గా. So assessment details, application details, everything ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జాబ్ రోల్ పేరు Amazon customer support role. ఇది కంప్లీట్గా work from home job opportunity friends. Amazon అంటే మనందరికీ ఇప్పటికే తెలిసిన గ్లోబల్ కంపెనీ కదా, వరల్డ్లోనే top e commerce company. So ఇప్పుడు వాళ్ళు కస్టమర్ సర్వీస్ కోసం work from home ఉద్యోగాలు ఇస్తున్నారు. కస్టమర్ వాయిస్ సపోర్ట్ రోల్ అంటే ఇది కంప్లీట్గా మీరు కాల్స్ హ్యాండిల్ చేయడం ఉంటుందన్నమాట ఇందులో మెయిన్ వర్క్. సో కాల్స్ అంటే ఇక్కడ అవుట్బౌండ్ కాల్స్ ఉండవు, అంటే మీరు కాల్స్ చేయాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్. మీరు ఇన్కమింగ్ కాల్స్కి రెస్పాండ్ అయ్యి కస్టమర్ క్వరీస్ని, క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తూ ఉంటే సరిపోతుంది. సో ఎవరెవరు ఎలిజిబుల్, అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. సో ఇక్కడ ఏంటి అని అంటే ఎవరు అప్లై చేయొచ్చు ఈ జాబ్కి అంటే కనీసం 12 పాస్ అయి ఉండాలన్నమాట. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయితే ఎలిజిబుల్ అవుతుంది. మీరు ఒకవేళ గ్రాడ్యుయేట్ ఆర్ పీజీ చేసున్నా కూడా ఈ జాబ్స్కి మీరు అప్లై చేయొచ్చు. If in case మీరు ఎక్స్పీరియన్స్డ్ అయితే యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఎక్స్పీరియన్స్డ్ పీపుల్కి నార్మల్ ప్యాకేజ్ కన్నా కొంచెం ఎక్కువ పేమెంట్ అనేది వీళ్ళు చేస్తారనమాట, బేస్డ్ ఆన్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి. ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు. బీపీఓ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అదనపు అడ్వాంటేజ్ ఉంటుంది కదా, సో అలా అనమాట. అంటే మీ కరెంట్ ప్యాకేజ్ మీద ఒక 10% ఆర్ 15% హైక్ మీరు అడగచ్చు అనమాట హెచ్ఆర్ డిస్కషన్ అప్పుడు. కానీ ఒక విషయం క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ మనకేంటి అంటే చాలామంది లైక్ amazon అంటే ఇంగ్లీష్ హై లెవెల్లో వచ్చి ఉండాలి అనుకుంటారు కదా. So English, basic English mandatory. But ఇది తెలంగాణలో స్పాట్ అయింది కాబట్టి if in case domestic పర్పస్కి కనుక వాళ్ళు హైర్ చేసుకుంటే తెలుగులోనే మీకు కాల్స్ ఉంటాయి. లేదు అనంటే మీరు నైట్ షిఫ్ట్లో ఇంగ్లీష్లో మాట్లాడాల్సి ఉంటుంది కాల్స్లో. మీకు బేసిక్ ఇంగ్లీష్ అనేది మ్యాండేటరీ అనమాట. ఎందుకు అనంటే మీరు టీమ్తో కొలాబరేట్ అవ్వడానికి, సో కమ్యూనికేట్ చేయడానికి మీకు ఇంగ్లీష్ అనేది మ్యాండేటరీగా ఉండాలి అని వీళ్ళు చెప్తున్నారు. ఉండదు. అండ్ మీకు అడిషనల్గా ఇక్కడ మనకి అంటే ఏవైతే శాలరీ ఉంటుందో దాంతో పాటు మీకు నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ కూడా ఉంటుంది.
సో, బేసిక్ పే 3.5 lakhs నుండి 4.5 lakhs వరకు ఉంటుంది. అంటే మీకు మంత్లీ ఒక 20,000, 29,000 నుంచి 37,000 వరకు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అదనంగా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అంటే జటా మీల్ కార్డ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారనమాట. అంటే మీకు ప్రతి నెల 1,100 వరకు వస్తుంది. అండ్ హెల్త్ ఇన్స్యూరెన్స్ 5 lakhs వరకు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో, అది మీకు ఫ్యామిలీ, పర్సనల్ ఇన్సూరెన్స్‌కి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ వీళ్ళు నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్. అంటే 150 పర్ ఈచ్ షిఫ్ట్‌కి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. మీరు ఒకవేళ ఓవర్ టైమ్ గనుక వర్క్ చేస్తే ఆ ఓవర్ టైమ్ అలవెన్స్ కూడా ఉంటుంది. సో, ఓవరాల్‌గా వీళ్ళకి 5 డేస్ వర్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో, మీకు 2 డేస్ వీక్ ఆఫ్ ఉంటుంది. సో, షిఫ్ట్స్ అనేవి రొటేషనల్ ఉంటాయి. బిజినెస్ రిక్వైర్మెంట్‌ని బట్టి మీరు వర్క్ డేస్, హాలిడేస్ కూడా చేంజ్ చేసుకోవచ్చనమాట. జాబ్‌లో మీరు మేజర్‌గా ఏం చేయాలి అననంటే ఇది బేసికల్‌గా Customer Support రోల్ కాబట్టి మీరు కస్టమర్స్‌కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. లైక్ అంటే వాళ్ళకేమైనా క్వెషన్స్ ఉన్నా, ఆర్డర్ ప్లేస్ చేసుకోవడంలో ఇష్యూస్ ఉన్నా, లైక్ ప్రొడక్ట్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా వాళ్ళతో పొలైట్‌గా మాట్లాడి ఆ క్వెరీస్‌ని రిజాల్వ్ చేస్తే సరిపోతుంది. సో, ఎలాంటి సేల్స్ పిచ్ ఉండదు. మీరే కాల్స్ చేసి సేల్ చేయాల్సిన అవసరం అయితే అస్సలుండదు. ఓకేనా? అండ్ వాయిస్ ప్రాసెస్ కాబట్టి మీరు కమ్యూనికేషన్‌లో కొంచెం కాన్ఫిడెన్స్‌గా మాట్లాడడం చాలా ముఖ్యమవుతుందనమాట. సో, మీ రెజ్యూమేని కూడా మంచిగా అప్‌డేట్ చేసుకొని అప్లై చేయండి ఫ్రెండ్స్. నేను అప్లికేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. మనకి ఇది అఫీషియల్‌గా నౌకరీలో స్పాట్ అయింది. అసెస్మెంట్ లింక్ కూడా వాళ్ళు అఫీషియల్‌గా ఇచ్చారనమాట. మీరు జస్ట్ అసెస్మెంట్ లింక్ మీద క్లిక్ చేసి, I mean application submit చేసిన తర్వాత మీ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయితే మీకు అసెస్మెంట్ లింక్ మీ మెయిల్‌కే వస్తుందనమాట. మీరు డైరెక్ట్‌గా అసెస్మెంట్ లింక్ క్లిక్ చేసి మీరు అసెస్మెంట్ రాయొచ్చు. వన్స్ మీరు అసెస్మెంట్‌లో, I mean assessment clear చేశారు అంటే మీకు హెచ్ఆర్ అఫీషియల్‌గా కాంటాక్ట్ అయ్యి మీకు ప్యాకేజ్ డీటెయిల్స్, ఫర్దర్ ప్రాసెస్ గురించి మీకు చెప్తుంది. సో, ఇంతకుముందు ఈ Customer Support రోల్స్‌కి టఫ్‌గా ఉండేదన్నమాట అసెస్మెంట్. సో, ఇంగ్లీష్ మేజర్‌గా ఉండేది. బట్ ఇప్పుడు ఏంటి అనంటే చాలా సింప్లిఫై చేశారు. ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనంటే, సో, మీరు వన్స్ ఆన్ బోర్డ్ అయ్యాక వర్క్‌లోకి ఎంటర్ అయిన తర్వాత మీకు ఎలా అయితే వర్క్ ఎన్విరాన్మెంట్ ఉంటుందో, ఏమేమి ఛాలెంజెస్ ఫేస్ చేస్తారో అవి మాత్రమే మీకు అసెస్మెంట్‌లో రావడం జరుగుతుందనమాట. అంటే ఒక సెంటెన్స్ ఇచ్చి మిమ్మల్ని వాయిస్ రికార్డ్ చేయమనడము. ఒక సిట్యుయేషన్ ఇచ్చి మిమ్మల్ని దాని మీద కస్టమర్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేయమని చెప్పడము. సో, ఇలాంటి టాస్క్‌లు మాత్రమే ఉన్నాయన్నమాట. అండ్ మీ మైండ్‌సెట్ ఎలా ఉంది? మీరు ఎలా వర్క్‌ని అడాప్ట్ చేసుకోగలుగుతారు? సో, మీరు ఎంత పాజిటివ్‌గా తీసుకుంటారు? టఫ్ టఫ్ యూజర్ మీకు ఫేస్ చేస్తున్నప్పుడు మీరు ఎలాంటి సిట్యుయేషన్స్, I mean అలాంటి సిట్యుయేషన్స్ మీరు వచ్చినప్పుడు మీరు ఎంత కూల్‌గా ముందుకు తీసుకువెళ్తారు?
సో, ఇలాంటి వాటి మీద అసెస్‌మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. If possible నేను నెక్స్ట్ వీడియోలో అసెస్‌మెంట్‌లో ఎలాంటి క్వెషన్స్ అడుగుతారు, సో, ప్యాటర్న్ ఎలా ఉంది కూడా నేను షేర్ చేస్తాను మీకు. సో that మీకు హెల్ప్ అవుతుంది. సో, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మొత్తం మీద Amazon work from home customer support job అనేది ఫ్రెషర్స్‌కి కూడా ఒక golden job opportunity friends. Salary కూడా డీసెంట్‌గా ఉంది. పైగా health insurance and meal card and night shift allowance లాంటివి కూడా ఇస్తున్నారు. ఇంట్లో నుంచే సెక్యూర్‌గా ఒక మంచి గ్రోయింగ్ కంపెనీలో వర్క్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ జాబ్‌కి అప్లై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని work from home jobs గురించి తెలుసుకోవాలి అంటే మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.